శనిగ్రహం వక్ర సంచారం ముప్పై జూన్ నుంచి పదిహేను నవంబర్ వరకు. ఈ సమయంలో ఏ రాశుల వారికి లాభం జరుగుతుంది, ఏ రాశుల నష్టం జరుగుతుంది అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శని వక్రగతి వల్ల ఏ రాశులకు లాభాలు జరుగుతుంది, ఏ రాశులకు మంచి ఫలితాలు ఇస్తాడు, ఏ రాశులకు అశుభ ఫలితాలు ఇస్తాడనే విషయాన్ని ఇక్కడ పరిశీలిస్తే, శని భగవానుడు ఈ నెల ముప్పై జూన్ నుంచి వక్రగతి ప్రారంభమై పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు వక్రగతిలో సంచారం చేస్తాడు. కుంభరాశిలోనే ఉంటాడు. ఈ కుంభరాశిలో ఉన్న చేత వక్రగతిలో ఉన్నప్పుడు అతని దృష్టి మకర రాశిపై ఉంటుంది. మకర రాశి ఎవరికైతే మూడు ఆరు పదకొండు స్థానాలు అవుతాయో వారికి కొంత శుభఫలితాలు వస్తాయి. అలాంటి రాశులు ఏమంటే ముఖ్యంగా వృశ్చిక రాశికి మూడవ స్థానం మకరం మూడవుతుంది. రేవతి మీనరాశికి పదకొండవ స్థానం అవుతుంది. అలాగే సింహరాశికి ఆరో స్థానం అవుతుంది. కాబట్టి ఈ రే మీనరాశికి పదకొండవ స్థానంలో ఉండటం చేత అన్ని రకాల లాభాలు లభించడం, సహాయ సహకారాలు లభించడము జరుగుతుంటుంది. అలాగే వృశ్చిక రాశికి మూడవ స్థానంలో పై శని దృష్టి, శని భగవాన్ దృష్టి ఉండటం చేత ఎవరికైతే శని జాతకంలో శని వక్రంలో ఉంటే కూడా ఇంకా అధిక శుభఫలితాలు ఇస్తాడు. ఇవ్వడం వల్ల జన సహకారము, అన్నదమ్ముల యొక్క అభివృద్ధి, వీరికి కమ్యూనికేషన్ స్కిల్స్, షార్ట్ జర్నీస్ ఇవన్నీ కూడా లాభదాయకంగా ఉంటాయి. అలాగే సింహరాశి వారికి ఆరో స్థానంపై శని దృష్టి ఉండడం చేత ఉద్యోగంలో అభివృద్ధి, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ఉద్యోగం ఎవరైతే ఏదైనా మార్పులు చేయాలనుకున్న వారికి ఉద్యోగం మార్పు జరగడము, శత్రు కోర్టు కేసుల నుంచి బయటపడము, శత్రుబాధ నుంచి విముక్తి లభించడము, అప్పులు ఏమైనా ఉంటే అవి తీర్చుకునే పరిస్థితి ఏర్పడము, ఇలాంటివన్నీ కూడా శుభఫలితాలు వస్తాయి. కాబట్టి సింహరాశికి, వృశ్చిక రాశికి, అలాగే మీనరాశిలో వారికి అధిక శుభఫలితాలు ఇస్తాడు. ఇకపోతే ఈ ఈ ఇబ్బంది కలిగే రాశులు ఏమంటే మేషరాశికి కర్మస్థానంపై దృష్టి ఉంటుంది కాబట్టి ఉద్యోగంలో ఇబ్బందులు రావడము, కొంత ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. భాగ్యరాశి ఈ వృషభ రాశికి అష్టమ స్థానమై భాగ్యరాశి భాగ్యస్థానంపై దృష్టి ఉండటం చేత తల్లి తండ్రి ఆరోగ్య విషయంలో ఇబ్బంది కొంత వీరు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే మిథున రాశి వారికి అష్టమంలో ఉంటుంది కాబట్టి వీరి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది.
అలాగే కర్కాటక రాశి వారికి సప్తమంలో సప్తమ స్థానంపై దృష్టి ఉంటుంది కాబట్టి వారి ఆరోగ్య విషయంలోనూ కొంత జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్య సమస్యల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. భార్యాభర్తల మధ్య కొంత ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే కన్యారాశి వారికి పంచమ స్థానం అంటే సంతాన విషయంలో కొంత ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ధనుసు రాశి వారికి ధన విషయంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. తులారాశి వారికి అర్ధాష్టమంలో శని దృష్టి ఉండడం చేత ప్రయాణాల్లో ఇబ్బందులు, కొన్ని పనులు చేయ చేయడంలో ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటాయి కాబట్టి ఇంకా పోతే కుంభరాశి వారికి జన్మలోనే ఉన్నాడు కాబట్టి వ్యయస్థానంపై దృష్టి ఉంటుంది కాబట్టి దూర ప్రయాణం చేయడము, చేసే ప్రయాణాలు వ్యర్థంగా కావడము, కొన్ని విషయాల్లో ఇబ్బందులు జరగడము జరుగుతుంది. ఈ రకంగా వీరు ఈ శని అగ్రస్థితిలో ఉన్న సమయంలో ఈ రాశుల వారంతా కూడా ఎవరికైనా ప్రతికూలంగా ఉన్న వారంతా కూడా దశరథకృత శని స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడము, లేదా రుద్రాభిషేకం చేసుకోవడము, గురువారాల్లో శివాభిషేకం చేసుకోవడము, లేదా ప్రతిరోజు నవగ్రహాల్లోని గ్రహపీఠ సూర్యపుత్రో దీర్ఘదేహో విశాలాక్ష శ్రీప్రియ మందాచార ప్రసన్నాథ పీడ హర్తమేష అనే స్తోత్రాన్ని ఇరవై ఐదు సార్లు జపం చేసుకుంటే ప్రతిరోజు, అలాగే ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు వీలైతే ఒక గంట సేపు చేసుకుంటే మంచిది. చేసుకోవడం వల్ల శనిగ్రహ శని భగవానికి అనుగ్రహం లభించి కొంత మీ సమస్యలకు తగ్గుముఖం పడతాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.